ఇవాళ రాష్ట్రంలో గత నెల రోజుల ముందు కూటమి ఎన్నిక అనేది జరగడం, ఆ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలంతా కూడా 164 సీట్ల అభ్యర్థులు, కూటమి అభ్యర్థులు విజయానికి 5 కోట్ల మంది కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని, చంద్రబాబు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని ఏదైతే గత 5 ఏళ్ల పాలనలో అప్పుల ఊబిలో ఉన్న ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు, రాష్ట్ర 5 కోట్ల మంది భవిష్యత్తును కాపాడగలరని ఒక నమ్మకం, విశ్వాసంతో పెద్ద ఎత్తున భారీ మెజార్టీలతో 164 మంది అభ్యర్థుల శాసనసభ, 25 మంది ఎంపీ అభ్యర్థుల విజయంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయానికి సహకరించి నడిపించారు. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం తర్వాత ఏదైతే ఎన్నికల హామీలు సూపర్ 6లో 6 కార్యక్రమాల్లో మొదటి భాగంగా పెన్షన్ గత ప్రభుత్వం కంటే పేదలకి 4,000 రూపాయలు పెంచి ఏప్రిల్ నెలలో ఎన్నిక హామీలో మాటిచ్చాం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదర్శగానే ఏప్రిల్ నెల నుంచి జూలై వరకు 3 నెలలు కూడా మాటిచ్చిన ఆనాటి ప్రభుత్వం 3,000 పెన్షన్ 4,000కి, అవి 3,000 పెంచిన కొత్త పెన్షన్ 4,000 కలిపి జూలై 1 కల్లా నేను ఇస్తానని ఆనాడు ఆయన మాటిచ్చారు. అదే దశగా ఇవాళ రాష్ట్రంలో ఈ 1 తారీఖులో మరి ఏదైతే ఈ ఎంపీడీఓస్ విలేజ్ సెక్రటేరియట్ విభాగం, ఎన్డీఏ కూటమి ప్రజాప్రతినిధులు అందరం కలిసికట్టుగా కూడా ప్రతి ముంగిటికి ఇంటికే మేము వచ్చి పెన్షన్దారులు కలుసుకుంటూ పెన్షన్లు ఇస్తున్నాం. సుమారు 70 లక్షల పెన్షన్లు ఇవాళ రాష్ట్రంలో 4,500 కోట్ల సుమారు బడ్జెట్తో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈనాటి ఈ కష్టకాలంలో మాట కట్టుబడి పెన్షన్ అనేది పేదవాడికి నేను ప్రాధాన్యత ఇస్తాను, ఆదుకుంటానని చెప్పిన మాటకు కట్టుబడి వాళ్ళ పండగ వాతావరణంలో మేము పెన్షన్లు అందరం కూడా కలిసికట్టుగా ఇస్తున్నాం. మరి అందులో పెన్షన్దారులు ఎంతో సంతోషంతో చంద్రబాబు గారు మాట అంటే మాట, గత పాలకుడు 3,000 అని చెప్పి మాయ చేసి 5 ఏళ్ళలో 1,000 రూపాయలు పెంచడానికి ఆనాడున్న ఆదాయాల్లో మమ్మల్ని పక్కన విడిచిపెట్టాడు, మాకు నష్టాన్ని ఏర్పాటు చేశాడని ఆ ప్రభుత్వాన్ని కూడా ప్రతి ఒక్క పెన్షన్దారుడు ఒకసారి గుర్తు చేసుకుంటూ చంద్రబాబు మాట అంటే మాట, ఇవాళ మాటకి వాళ్ళు కట్టుబడి ప్రతి ఇంటి ముంగిటికి 7,000 రూపాయల పెన్షను, వికలాంగులది 6,000 రూపాయల పెన్షను, అదేవిధంగా మంచం మీద పూర్తిగా అనారోగ్య బారిన పడిన వాళ్ళకు 15,000 రూపాయలు ఇవాళ పంపిస్తూ ఎస్కోట్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున సుమారు 29 కోట్ల చిల్లర డబ్బులు 5 మండలాల్లో కూడా 45,000 పెన్షన్లు సుమారు ఇవాళ ఇవ్వబోతా ఉన్నాము. ఇప్పటికే 45% పెన్షన్లన్నీ కూడా గ్రామాల్లో పెన్షన్దారులకు చేరాయి. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఎస్కోట్ నియోజకవర్గ ప్రజలందరి తరపున, పెన్షన్దారుల తరపున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారి స్ఫూర్తి, వారి యొక్క సహకారం, మేధాశక్తి ఈ రాష్ట్రానికి ఎంతో విలువైందని ప్రజలు నమ్మారు. ఆ నమ్మకానికి ఆయన కూడా విశ్వాసంగా ఇవాళ ఇంటి వద్దకే పంపించారు. అదే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే పండగలు జరుపుకుంటూ చంద్రబాబు అంటే బాబే అనే మాట కూడా ఇవాళ ప్రతి ఒక్కరి వెంట ఆయన్ని ఆశీర్వదిస్తూ భవిష్యత్తు కూడా రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మరి ఇప్పటి నుంచే నేను నా నియోజకవర్గ ప్రజలందరినీ ఆలోచించి పెద్ద మనసుతో ఏవైతే 2 ఏళ్లలోపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలుపుకు సహకరించమని ఇప్పటి నుంచే నేను కోరుతా ఉన్నాను. ప్రజలు కూడా ఆలోచించి మీరే నడవాలా, బాబే రావాలనే నినాదంతో, కూటమి రావాలనే నినాదంతో వెళ్తున్నారు. తప్పకుండా ఆ రోజులు కూడా వస్తాయి. ఇంకా గ్రామాలన్నీ కూడా ఇది ప్రారంభం ఇవాళ. ఈ పండగలో ప్రజలకు నేను ఒకే మాటిస్తున్నాను, 5 ఏళ్ళలోపు ఎస్కోట్ నియోజకవర్గం ఇంకా ఏవేవైతే సంక్షేమ అభివృద్ధులు ఉన్నాయో అందరం కలిసికట్టుగా ఈ కార్యక్రమాల్లో ప్రజలకు సర్వీస్ అందించడం కోసం బాధ్యత పడతామని మరొకసారి తెలియజేస్తూ సుమారు నన్ను కూడా 40,000 పైన మెజార్టీతో ఎస్కోట్ నియోజక